Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జీడిమెట్ల అంజలి హత్య కేసు విచారణలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. పోలీసుల ముందు నోరు విప్పింది బాలిక. మనకు సమాచారం వస్తుంది. అమ్మ అంటే నాకు అసహ్యం అని పోలీసుల ముందు చాలా కరాఖండిగా చెప్పినట్టుగా తెలుస్తోంది. చిన్నప్పటి నుంచి తనను బాగా చూసుకోలేదు అని బాలిక చెప్తోంది. పలుమార్లు గొడవ పడి ఇంటి నుంచి వెళ్ళిపోయింది బాలిక. ప్రేమ వివాహం వద్దన్నందుకు ఆగ్రహం తెచ్చుకుంది. ప్రియుడు డీజే శివతో కలిసి దారుణంగా అంజలి హత్య చేసింది. పదిహేను సంవత్సరాలకే బాలిక క్రిమినల్ మైండ్ చూసి పోలీసులు షాక్ అయిన పరిస్థితుంది. హత్యకు వేసిన స్కెచ్ చూసి పోలీసులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇంత చిన్న వయసులో ఇంత క్రిమినల్ బ్రెయిన్ ఎట్లా కలిగి ఉన్నారు అని పోలీసులు ఒక షాక్ అయినటువంటి పరిస్థితుంది. అంజలి హత్య కేసులో ప్రస్తుతం షాకింగ్ విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఆ బాలికని విచారిస్తుంటే, ఆ బాలిక చెప్తున్నటువంటి విషయాలు వింటుంటే పోలీసులు షాక్ అయిపోతున్నారు. అమ్మపై నాకు చాలా అసహ్యం ఉంది, చిన్నప్పటి నుంచి అసలు నన్ను సరిగా చూసుకోలేదు. అంజలికి అమ్మ మీద ఎంత కక్ష ఉందో, ఎంత కోపం ఉందో పోలీసుల ముందు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి భయం లేకుండా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తా ఉంది. అంజలికి ఇద్దరు భర్తలు. అయితే మొదటి భర్తకు పెద్ద కుమార్తె ఈమె, రెండవ భర్తకు చిన్న కుమార్తె పుట్టింది. మొదటి భర్త తర్వాత చేసుకున్నటువంటి రెండవ భర్త కూడా చనిపోవడంతో ఇద్దరు కుమార్తెలతో అంజలి నివసిస్తుంది. ఈ నేపథ్యంలోనే చెల్లిని బాగా చూసుకుంటుంది, నన్ను మాత్రం బాగా చూసుకోవట్లేదు, నన్ను నానా రకాలుగా ఇబ్బందులు పెడుతుంది, చాలా తీవ్ర వేధింపులకు గురి చేసింది. చాలాసార్లు చిన్నప్పుడు తన మీద చేయి చేసుకున్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. నేను ఇంటి నుంచి చాలాసార్లు వెళ్ళిపోయాను, మళ్ళీ పిలిపించుకున్నారు. తర్వాత నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో డీజే శివ, ఆ డీజే శివతో వెళ్ళిపోయిన తర్వాత కూడా పోలీసులు కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ వెనక్కి పిలిపించింది. నా మీద పూర్తిగా ఒక కక్ష సాధింపులాగా తల్లి అంజలి ప్రవర్తిస్తూ ఉంది. అందుకే నేను కక్ష పెంచుకున్నాను, అంజలిని నేను నా జీవితంలో ఊహించుకోలేకపోతున్నాను, ఇక వద్దు అనుకున్నాను, అందుకే ఈ రకంగా క్రైమ్ చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి పోలీసుల ముందు ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. సో దీని గురించి మనం కొంత లోతుగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి సీనియర్ జర్నలిస్ట్ విజయ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ విజయ్, జీడిమెట్లలో తల్లి అంజలిని అత్యంత కిరాతకంగా మైనర్ బాలిక మరొక ఇద్దరు మైనర్లతో కలిసి చాలా దారుణంగా తల్లిని హత్య చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆమె విచారిస్తుంటే షాక్ అయిపోతున్నారు పోలీసులు కూడా. ఇంత చిన్న వయసులో ఇంత క్రిమినల్ మెంటాలిటీని అసలు ఏ విధంగా కలిగి ఉన్నారని ఆమె కూడా చాలా స్పష్టంగా చెప్తుంది. అంజలి మొదటి భర్త కుమార్తె నేను, నన్ను జీవితంలో నానా రకాలుగా ఇబ్బంది పెట్టింది, నాకు తల్లి అంటే నాకు అసలు ఇష్టం లేదు అని స్పష్టంగా చెప్తా ఉంది. సో ఇంకా విచారణలో ఎలాంటి విషయాలు వస్తున్నాయి, మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఇవ్వండి.
ఎస్ వలి, జీడిమెట్ల హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి జీడిమెట్లలో జరిగినటువంటి అంజలి హత్య కేసులో రోజుకో గంటకో ఒక్కొక్క సంచలనం బయటకు వస్తుందనే చెప్పాలి. ముఖ్యంగా పోలీసులు ప్రస్తుతం విచారణ జరుపుతున్నారు. ఈ విచారణలో చంపినటువంటి బాలిక ఆమె చెబుతున్నటువంటి మాటలు వింటుంటే పోలీసులే షాక్ అయిపోతున్నారు. మా సర్వీస్లో ఎన్నో కేసుల్ని ఇన్వెస్టిగేషన్ చేశాము, ఎంతోమంది దగ్గర వాంగ్మూలాలు తీసుకున్నాము, పెద్ద పెద్ద సంచలనాలు అనేటువంటి హత్య కేసుల్ని తాము ఛేదించాము. సో చాలామంది ముద్దాయిలతో మాట్లాడాము. కానీ ఇక్కడ ఈ అమ్మాయి పదహారు సంవత్సరాలు ఉన్నటువంటి ఈ అమ్మాయి చెప్తున్నటువంటి మాటలు వింటుంటే మాకే షాక్ అవుతున్నాం, మేమే వినలేకపోతున్నాం అంటూ పోలీసులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాస్తవాల్ని మనం కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశాం. కొంతమంది అధికారులతో కూడా మాట్లాడితే వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు వింటుంటే నాకు కూడా షాక్ అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ హత్య కేసులో వాళ్ళే మనం కొన్ని పాయింట్స్ చెప్పాలి. హత్య అంటేనే అందరం ఒక సంచలనంగా భావిస్తాం. అందులోనూ అమ్మని కూతురే హత్య చేసింది, ఇది పెద్ద సంచలనం. అందులో కూడా ఆ కూతురు వయసు పదో తరగతి చదువుతుంది, కేవలం పదహారు సంవత్సరాలు, ఇదొక పాయింట్. అదే కాకుండా చంపింది కూడా ఎవరితో అంటే ఎనిమిది నెలల పరిచయంతో, అది కూడా ఇన్స్టాలో పరిచయమైనటువంటి ఆ వ్యక్తిని సపోర్ట్గా తీసుకొని అతనితో స్కెచ్ వేసి అతనితో పాటు అతని తమ్ముడితో కలిసి ఈ ముగ్గురు కలిసి తల్లిని చంపడం. ఇలా ఒక్కొక్క పాయింట్ వింటుంటే మనకే ఆశ్చర్యంగా ఉంటుంటే చంపినటువంటి ఆ బాలిక చెప్పినటువంటి మాటలు వింటుంటే పోలీసులు షాక్ అవుతున్నారు. ఆ బాలిక ఏమంటుందంటే, మా అమ్మ ఈ భూమి మీద బతికితే, మా అమ్మ ప్రాణాలతో ఉంటే నేను ఇక్కడ బతికి ఉపయోగం లేదు, నాకు భవిష్యత్తు లేదు, ఎలా అయినా సరే మా అమ్మను కసితీరా చంపితేనే చిన్నప్పటి నుంచి నేను భరించినటువంటి వేదనలు, నేను గురైనటువంటి చిత్రహింసలన్నీ కూడా ఇప్పుడు నాకు కాస్త ఊరటనిస్తాయి. అలా చాలా పాశవికంగా చాలా దారుణంగా చంపితేనే తన తల్లిని అప్పుడు నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి నాకు సరిగా ఫుడ్ పెట్టలేదు, సరిగా నన్ను చూసుకోలేదు. మా మా అమ్మకి ఇద్దరు భర్తలు, మొదటి భర్త మా నాన్న, మా నాన్న చనిపోవడానికి కారకురాలు కూడా మా అమ్మే. అసలు నేను మా అమ్మ అమ్మ అని పేరు కూడా ఆమెను పిలవను, అంజలియే కారణం. సో అదేవిధంగా మా బ మా నాన్న చనిపోయిన తర్వాత ఇంకొక పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకొక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయిని చెల్లిగా నా దగ్గర తీసుకొచ్చి నువ్వే చూసుకోవాలి, నువ్వే చూసుకోవాలంటూ పదే పదే ఒత్తిడి చేసేది. అసలు నన్ను ఎక్కడా పట్టించుకోలేదు, కేవలం నా చెల్లికే అన్నీ కూడా కొనిచ్చేది. బట్టలు మంచి బట్టలు కావాలన్నా పండుగలు వచ్చినా ఏ వచ్చినా కూడా చెల్లికే కొనిచ్చేది, నన్ను పట్టించుకోలేదు. అప్పటి నుంచే నాకు మా అమ్మ మీద కక్ష పెరిగింది. ఇక నేను మా అమ్మ దగ్గర బతకను అంటూ కొన్ని సంవత్సరాల చిన్న బాల్యంలో ఉన్నప్పుడే నేను స్కూల్ డేస్ కంటే ప్రాథమిక పాఠశాలకు వెళ్ళేటువంటి రెండో తరగతి మూడో తరగతి చదివేటువంటి టైంలోనే నాకు మా అమ్మ అంటే పడేది కాదు. అప్పుడే నేను మా అమ్మకు దూరంగా వెళ్ళిపోయాను. అందుకే చిన్నప్పుడు అంతా కూడా మా నానమ్మ దగ్గరే పెరిగాను. మా నానమ్మ అంతా కూడా చిన్నప్పటి నుంచి నన్నే చూసుకుంది. అక్కడ నేను ప్రశాంతంగా ఉంటే అక్కడ కూడా ఉండనివ్వకుండా నన్ను వెంటబడి నన్ను టార్చర్ చేయడం కోసం మళ్ళీ మా నానమ్మ దగ్గరకు వచ్చి మా అమ్మ మా నానమ్మ దగ్గరకు వచ్చి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి మళ్ళీ అంజలి తన వెంట పెట్టుకునింది. పోనీ రెండోసారి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అయినా మంచిగా చూసిందంటే లేదు. అన్నం పెట్టే దగ్గర వివక్షత, బట్టలు కొనిచ్చే దగ్గర వివక్షత, అలాగే బయటకు తీసుకెళ్లే దగ్గర వివక్షత, ఇలా ప్రతిదీ తన చెల్లెలకు మాత్రమే ఇచ్చింది తప్ప నన్ను ఎక్కడా కూడా పట్టించుకోలేదు. అదే
ఈ విధంగా ఉంది. తల్లి పట్ల పూర్తిగా ఒక కోపాన్ని, ఒక కక్షను, ఒక అసహ్యాన్ని పెంచుకున్న పరిస్థితి ఈ ఎగ్జాంపుల్ చూస్తే కనిపిస్తుంది. కానీ తల్లి సైడ్ నుంచి చూస్తే, ఎందుకంటే ఆమె కూడా మొదటి భర్త కుమార్తె అయినా సరే తన కడుపున పుట్టినటువంటి బాలికే. సో నవమాసాలు కని పెంచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తన అమ్మమ్మ దగ్గర ఉన్నా, నాయనమ్మ దగ్గర ఉన్నా, లేదు నువ్వు నా దగ్గరే ఉండాలి, నువ్వు నా బిడ్డవే అని చెప్పి పిలుచు పిలుచుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. నా కళ్ళ ముందే నువ్వు పెరగాలి అని చెప్పి ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయించినటువంటి పరిస్థితి ఉంది. తను ఒక ప్రేమ మోజులో పడిపోయి, ఇన్స్టా దాంట్లో పడిపోయి ఇది కరెక్ట్ కాదని చెప్పి ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత కూడా పోలీసులు కంప్లైంట్ ఇచ్చి వెనక్కి రప్పించారంట. సో ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు అని చెప్తే దీన్ని పూర్తిగా తల్లి మీద కోపాన్ని పెంచుకున్నటువంటి ఆ బాలిక ఈ విధంగా ప్రవర్తించింది, ఒక క్రిమినల్ మైండ్ సెట్తో వ్యవహరించింది అని చూస్తున్నారు. తల్లి ప్రేమ ఎక్కడా కనిపించట్లేదా? దీన్ని ఆ విధంగా ఏమి చెప్పింది నిజమని భావించాల్సిన అవసరం ఉందా?
లేదు లేదు అంటే పోలీసులకు ఈ అమ్మాయి చెప్తున్నటువంటి మాటలు మాత్రమే ఇప్పుడు మనం నేను ప్రస్తావిస్తున్నాను. ఆ తర్వాత వాళ్ళ తల్లి తనను తీసుకువెళ్ళిన తర్వాత రెండోసారి కూడా తనను సక్రమంగా చూడలేదు, మళ్ళీ కూడా నన్ను వేధించింది, చిత్రహింసలు గురి చేసింది, టార్చర్ పెట్టింది. సో అప్పుడు కూడా నేను మళ్ళీ ఇది పెద్దల దగ్గరికి పంచాయతీ తీసుకెళ్ళాను. నేను మా అమ్మ దగ్గర ఉండనంటే ఉండను అని చెప్పాను. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల పాటు అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, అక్కడ కూడా పంచాయతీ జరిగింది. పెద్ద మనుషుల సమక్షంలో కూడా, బంధువుల సమక్షంలో కూడా కొన్ని పంచాయతీలు జరిగాయి. ఆ తర్వాత ఇప్పుడు ఎవరైతే హత్య చేసినటువంటి అంజలి కుమార్తె ఉందో ఈ అమ్మాయిని మళ్ళీ చారిటీలో ఆధ్వర్యంలో నడిచేటువంటి బాలల సంరక్షణ కేంద్రంలో కొన్ని సంవత్సరాల పాటు ఉంచారు. మా అమ్మ దగ్గర నేను ఉండను మొర్రో అంటే అప్పుడు ఆ తర్వాత అమ్మాయిని అక్కడి నుంచి తీసుకొని పెద్దలందరూ కూడా ఇంకొక హాస్టల్లో ఉంచారు. అక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత మళ్ళీ అంజలి వచ్చి నా కూతురు నాకు కావాల్సిందే, నా పెద్ద కూతురు మళ్ళీ నా ఇంట్లో ఉండాల్సిందే, ఇలా ఉంటే సమాజం నన్ను మంచిది కాదు అంటున్నారు, సమాజం అంతా కూడా నన్నే తప్పు అంటున్నారు, ఆ అమ్మాయి ఒకవేళ నాకు వ్యతిరేకంగా నన్ను ఆ అమ్మాయి శత్రువుగా చూసి ఆ అమ్మాయి బయటకు వెళ్తున్నా కూడా ఎంతైనా కూడా నా కూతురు, నా పెద్ద కూతురు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పని మళ్ళీ పెద్దలను ఒప్పి కుటుంబ సభ్యుల్ని ఒప్పించి మళ్ళీ ఈ అమ్మాయిని తీసుకెళ్లి అంజలి ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ అమ్మాయి వయసు పెరిగేటువంటి కొద్దీ అమ్మ మీద మరింత కక్ష పెంచుకుంది. ఆ క్రమంలోనే ఇన్స్టాలో ఒక వ్యక్తి డీజే శివ అనేటువంటి పద్దెనిమిదేళ్ల యువకుడు పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత కూడా అతనితో పరిచయం మా అమ్మ నన్ను శాడిజంగా చూస్తుంది, మా అమ్మ నన్ను వేధిస్తుంది, టార్చర్ పెడుతుంది అంటూ కూడా శివాకు సంబంధించినటువంటి తల్లిదండ్రులకు కూడా ఈ అమ్మాయి పదే పదే చెప్పేది. శివ తల్లిదండ్రుల దగ్గర కూడా సానుభూతిని పొందేది. శివ తల్లిదండ్రులు కూడా ఒక రకంగా అంజలిని శత్రువుగా చూసేవాళ్ళు. పర్లేదమ్మా నువ్వు మా ఇంట్లోనే ఉండు, నీకేం కావాలన్నా కూడా మేము కొనిస్తాము, తీసిస్తామంటూ కూడా చెప్పేది. ఈ విషయాన్ని ఈ అమ్మాయి అలాగే వాళ్ళ స్నేహితులు చదువుకునేటువంటి క్లాస్మేట్స్ కూడా చెప్పేది, అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా ఏమని చెప్పేదంటే, మా అమ్మ బతుకుంటే నేను ప్రశాంతంగా ఉండలేను, మా అమ్మ నన్ను రోజు ఇంటికి వెళ్తే టార్చర్ పెడుతుంది, చూశారు కదా మీరు కూడా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ మీ ముందే నన్ను తిడుతుంది కదా, మీరు ఇంటికి వచ్చిన సమయంలో కూడా మిమ్మల్ని కూడా వెక్కిరిస్తూ కూడా మాట్లాడుతుంది కూడా, మిమ్మల్ని కూడా విమర్శిస్తుంది కదా, మా అమ్మ బుద్ధి ఇంతే, మా అమ్మ క్యారెక్టర్ ఇంతే, అలాగే మా అమ్మ కూడా మందు తాగుతుంది, బంధువులతో అసభ్యకరంగా ఉంటుంది. ఒక్కొక్కసారి అంటే అమ్మాయి చెప్తున్నటువంటి మాటల్లో ఇందులో నిజం ఉందో లేదో తెలియదు, కానీ అమ్మాయికి సంబంధించినటువంటి కొంతమంది స్నేహితులు కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్తున్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. ఈ అమ్మాయిని అంజలి పాడు పనులు చేయాలని లేదంటే ప్రాస్టిట్యూషన్ చేయాలి అనే విధంగా కూడా ఫోర్స్ చేసింది అనేటువంటి మాటలను కూడా తన స్నేహితులకు చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఇందులో వాస్తవం ఎంత ఉందనేది విషయాన్ని మనం పక్కన పెడితే ఈ చర్చ కూడా స్టార్ట్ అయింది. పోలీసులు ఈ యాంగిల్లో కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక్కొక్క విషయం బయటకు వచ్చిన తర్వాత అందులో కూడా చంపిన విధానం గురించి కూడా చెప్పుకోవాలి వాళ్ళు. ఇక్కడ మొదట వాళ్ళ అమ్మ పూజ చేసుకుంటున్నటువంటి క్రమంలో నేరుగా శివాని ఫోన్ చేసి అక్కడ పిలిపించింది. శివ వచ్చిన తర్వాత మొదట శివ తమ్ముడు ఆమె తల మీద ముసుగు వేసి ఫస్ట్ మొదట సుత్తితో తల మీద కొట్టిన తర్వాత శివాని చంపేయి, శివ చంపేయి, ఇక బతకూడదు, చంపేయి, మా అమ్మని చంపేయి అంటూ కేకలు వేస్తూ ఆ తర్వాత పీక మీద కోసేయమని చెప్పింది. అప్పటికి చనిపోయిందని చెప్పని వీళ్ళందరూ కూడా బయటకు వెళ్ళిపోయారు. కానీ ఈ అమ్మాయి అక్కడే ఉండి కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నటువంటి తల్లిని చూసి ఎక్కడా కూడా కనీసం కనికరం లేకుండా ఇంకా ప్రాణాలతో ఉంది, ఇంకా ప్రాణాలతో ఉంది, చనిపోలేదు, శివ మళ్ళీ రా, బయట ఉన్నటువంటి శివాని శివ మళ్ళీ బయటికి లోపలికి రా, మా అమ్మ ఇంకా ప్రాణాలతోనే ఉంది, చంపేయి చంపేయి అని మళ్ళీ రెండోసారి ఆ అమ్మాయిని అమ్మాయి ఆ లవర్ని లోపలికి పిలిచి అప్పుడు మళ్ళీ రెండోసారి కూడా గొంతు మీద కాలు వేసి చంపినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. ఇదే విషయాలు ఒక్కొక్క విషయాలు తెలుస్తుంటే ఎక్కడా కూడా పోలీసుల ముందు ఈ అమ్మాయి భయపడినట్టు కానీ, పశ్చాత్తాపం కానీ, మా అమ్మను చంపేశాను అనేటువంటి ఒక బాధ కానీ ఎక్కడా కనిపించలేదు. మా అమ్మ నన్ను టార్చర్ చేసింది, చిన్నప్పటి నుంచి నా మీద వివక్షత చూపించింది, నా చెల్లెల్ని మాత్రమే బాగా చూసుకుంది, మా నాన్న చనిపోవడానికి కూడా మా అమ్మే కారకురాలు, కాబట్టి మా అమ్మని చంపడం వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అంటూ ఆ అమ్మాయి కూడా పోలీసుల దగ్గర నిరభ్యంతరంగా చాలా ఓపెన్గా అమ్మాయి క్లారిటీస్ ఇస్తుంటే ఒక్కొక్క పాయింట్ ఎలా చంపిన విధానం చెప్తుంటే కూడా పదహారేళ్ల అమ్మాయి, ఒక బాలిక, టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి బాలిక ఎలా చదవాలి, మిగిలినటువంటి స్టూడెంట్స్ కంటే నేను ఎలా ముందుండాలి, మా అమ్మ నాన్నకు ఎంత మంచి పేర్లు తీసుకురావాలి, నేను ఎలా ర్యాంకులు కొట్టాలి, ఇంటర్మీడియట్ ఎక్కడ చదవాలి, ఏ ర్యాంకులు సాధించాలి, ఇలా భవిష్యత్తును ప్లాన్ చేసుకుంటారు. కానీ ఈ అమ్మాయి వాళ్ళ అమ్మని ఎలా చంపాలి అనే స్కెచ్లు వేసుకుంటుంటే, కొన్ని నెలల తరబడి ఈ స్కెచ్ అంతా డిజైన్ చేసుకుంటే పోలీసులు వింటుంటే నిజంగా వాళ్ళు కూడా షాక్ అవుతున్నారని చెప్పాలి వలి.
యా చూద్దాం విజయ్, నెక్స్ట్ ఈ కేసు దర్యాప్తు ఏ విధంగా ముందుకు పోతున్నది. ఇప్పటికైతే పోలీసుల విచారణలో కొన్ని షాకింగ్ నిజాలైతే బయటకు వస్తా ఉన్నాయి. పూర్తిగా మా అమ్మ అంటే నాకు అసహ్యం, చాలా చిన్నప్పటి నుంచి నన్ను టార్చర్ పెట్టేది, అందుకే నేను ఇష్టపడి చేస్తున్నటువంటి పనులు కూడా తీవ్రంగా వ్యతిరేకించేది, వేధింపులకు గురి చేసి, అందుకే నా జీవితంలో మా అమ్మ ఉండకూడదు అని చెప్పి నేను డిసైడ్ అయిపోయాను కాబట్టి ఈ డెసిషన్ తీసుకుని ఈ విధంగా చేశానని చెప్పి పోలీసుల ముందు చాలా ధైర్యంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత చిన్న వయసులో ఇంత క్రిమినల్ మెంటాలిటీ కలిగి ఉన్నటువంటి ఆ పాపను చూసి అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో చూడాల్సిన అవసరం ఉంది.